డ్రైవింగ్ అంటే తొందర తొందర ఏదో నడిపించాలి, ఏదో డ్యూటీ పోవాలి, ఇట్లాంటి బంద్ చేయమని చెప్పండి. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా కూల్గా ప్రశాంతంగా ఉండాలి. అన్ని హెల్మెట్, తర్వాత బైక్ కండిషన్, కార్ కండిషన్ కూడా చెక్ చేసుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా వాళ్ళకి చెప్పండి. First point. Second, కొన్ని దొంగతనాలు అవుతున్నాయి. దొంగతనం అయినాక లబోదిబో అని మా దగ్గరికి వస్తున్నారు. అక్కడ నెగ్లిజెన్స్ ఏం కనిపిస్తుందంటే ఇంట్లో గోల్డ్ అయ్యి డబ్బులు పెట్టుకుంటున్నారు, బయట తాళం పెడుతున్నారు, తాళం పెడుతున్నారు. ఆ వచ్చిపోయేటోనికి తాళాలు కనిపిస్తున్నాయి, తాళం వేస్తున్నారు వీళ్ళు అని. దాన్ని కొన్ని చిట్కాలు ఫాలో కండి. బయట నుంచి కర్టెన్ వేసుకోండి, లేదంటే తాళం బదులు సెంటర్ లాకింగ్ పెట్టుకోండి, లేకపోతే ఒక 10-15 పాత చెప్పులన్నీ ఇంటి ముందు వదలండి. ఇట్లాంటి కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. ఇంట్లో లైట్ వేసి పెట్టుకోవటం, గ్రిల్స్ కొంచెం మంచిగా పెట్టుకోవటం. నిన్ననే మా దగ్గర బోయినపల్లిలో కూడా ఈ కిటికీ కిటికీ పీక్కొని పోయారు, లోపల 90,000 క్యాష్, 5 తులాల బంగారం బేగంపేటలో. ఇట్లా.